మైబాద్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో టీజేఎస్ ఆధ్వర్యంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సే నియామకమైన తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ఆయనకి అభినందనలు తెలుపుతూ టబాకాయలు కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు డాక్టర్ డోలీ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజలకు తగ్గిన గౌరవ తెలంగాణ ఉద్యమ పోరాటంలో కీలకంగా వివరించి తెలంగాణ సాధన కోసం నిరంతరం పోరాట పోరాటం అన్నారు का स्वामिका मालूम माध्यम से नहीं जनता అరవై ఏళ్ళ తెలంగాణ మోసను కాలికి పలతం కట్టుకొని గ్రామ గ్రామాలు తిరుగుతూ సగల జను ఏకం చేస్తూ తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవశ్యకతను దాని యొక్క అనివార్యతను నాటి సీమాంధ్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి పార్టీలను అన్ని వర్గాలను ఏకం చేసి చేసిగా ముందడుగు వేసి నాయకత్వ బాధ్యతలు మోసి ఎన్నో కష్టాలు పడి ఎంతో అవమానాలు గురై ఈరోజు ఎమ్మెల్యేగా ప్రకటించబడినటువంటి మా ఆచార్యులు గురువరిలో ఉద్యమ ఉద్యమ ప్రొఫెసర్ పోలరాం గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ప్రకటించడం గవర్నర్ కొండలు గవర్నర్ గారు కూడా ఆమోదించడం నిజంగా కూడా మైకో తరఫున ఉద్యమకారుల తరఫున అందరి తరఫున ప్రజా ప్రసంగాల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియస్తున్నాం శుభాకాంక్షలు తెలియస్తున్నాం చెప్తే ఉంటాం ఈరోజు గవర్నర్ గారు ఎమ్మెల్సీ కావడం అంటే సామాన్యులు చట్ట సభలో పోయినంత గొప్ప విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఏ అధికారం ఉన్నా లేకపోయినా గోడం పడుతుందో ఎక్కడ సమస్య నుంచి అక్కడ రావాలి ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం గొప్పెత్తి నిలబెత్తి కొట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు పోరాటం వారు చట్ట సభలో కూడా చాలా సంతోషంగా ఉంది ఇటువంటి ఉద్యమకారుడికి ఉద్యమ నాయకుడికి తెలంగాణ ప్రజలు మొత్తం ఎదురుస్తున్నటువంటి ఈ రోజుకు సాగారానికి సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ముఖ్యమంత్రి గారికి బట్టి విక్రమ ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి వైపా టీజెస్ పక్షనా ప్రజా ప్రసంగాల పక్షనా ప్రత్యేకంగా దైవం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి టీజేఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రొఫెసర్ డాక్టర్ టోలి సత్ర మాట్లాడాల్సిందిగా సాధారణంగా గమనిస్తూ ఉన్నాం గవర్నర్ ఫోటోలో ఈరోజు తెలంగాణ ఉద్యోగ నేత ఎక్సర్ రావు గారిని ఎమ్మెల్సీగా నియమించడం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పెద్దలకు మనస్ఫూర్తిగా మానుకూట జిల్లా పక్షాన ఉద్యమకారుల నుంచి డిజేసి నుంచి డి జాక్ నుంచి టీపీ జా నుంచి కుల సంఘాల నుంచి ఉపాధ్యాయ సంఘాల నుంచి ఉద్యోగాల సంఘాల నుంచి ఇతర సామాజిక ప్రజా సంఘాల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందనలు ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం నిజంగా కూడా తెలంగాణ ఆవిర్భావం తర్వాత మూడు కోట్ల మంది ప్రజల గుండెలు గాయమైనాయి ఉద్యమాన్ని మన బుధాన చేసుకొని ఉద్యమానికి నాయకత్వం వహించి సబ్బండ కులాలను యావత్ ప్రజానీకాన్ని కదిలించినటువంటి కోదర్రామ్కి ప్రభుత్వంలో స్థానం లేదా అని చెప్పేసి మదన పడిన నేపథ్యంలో ఈ పదిహేళ్ళ తర్వాత చట్టసభల్లో అవకాశం రావడం ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారము ఆయన ఎమ్మెల్సీగా నియమించడం పట్ల మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పదేళ్ల సుదీర్ఘ నిరంకుశ నియంతృత్వ ప్రజాస్వామిక పాలనలో ప్రజల హక్కులు రాయబడ్డాయి రాజ్యాంగం మొత్తంగా కూడా రాజ్యాంగ వ్యతిరేకంగా పాలన కొనసాగించబడ్డది ఉద్యమకారులకు ఉద్యమ క్రమంలో ధూమ్ధాముల వేదికల మీద బహిరంగ సభల మీద అనేక కార్యాచరణలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలైతే కూడా ఈ టీఆర్ఎస్ సర్కార్ ముఖ్యంగా కేసీఆర్ కేసీఆర్ కుటుంబం నిజంగా కూడా విస్తరించడం జరిగింది అందుకే ప్రజలందరూ కూడా ఈ నిరంకుశ ఇట్లర్ పాలన నిరంకుశ నియంతృత్వ పాలన ఎప్పుడు అంతమవుతా అని చెప్పేసి మొన్న బహిరంగంగా సామూహికంగా ఎన్నికల్లో తీర్పు వేయడం జరిగింది మూడోసారి అధికారంలో కావాలని చెప్పి కన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఆశలు అడిగాసలేని అధికార మతంతో దావ దావంతో రాజ్యాంగ రీత్యా ఉండబడినటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా పుట్టుకొచ్చాడు అవినీతి రాజ్యమే నీళ్ళ పేరు తొక్కి కోటాను కోట్ల రూపాయలు వ్యయం చెల్లించి కాంట్రాక్టర్ లబ్ధి చేయించారు మిషన్ బంజరాలు కావచ్చు మిషన్ కాకతీయ కావచ్చు అట్లనే ఒక లక్ష ముప్పై వేల కోట్లతోటి నిర్మాణం చేపట్టినటువంటి కాళేశ్వరం కావచ్చు నీతిగడ్డ కావచ్చు ఇవాళ ప్రజల సాక్షిగా ఇవాళ కుంగిపోవడం జరిగింది దాంట్లో అవినీతిని కూడా ఈ ప్రభుత్వం బయట పెట్టాలి బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షించవలసిన అవసరం ఈ పదేళ్ళ జీఆర్ఎస్ పరిపాలనలో విద్యారంగం విచ్ఛిన్నం చేశారు ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు స్కూళ్ళ నుంచి విశ్వవిద్యాలయాల వరకు ఎటువంటి నియామకాలు లేవు విద్య సర్వనాశనమైంది తెలంగాణ వస్తే విద్య గొప్పగా ఉంటుంది అని చెప్పి భావించినటువంటి నేపథ్య ఉద్యమకారులకు ఉంటే కానీ ఐదు పాయింట్ ఏడు శాతం కూడా విద్యకు నిధులను బడ్జెట్లో కేటాయించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని అనుసరించడం బద్దంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రజాస్వామిక ఆకాంక్షలనుంచి వేశారు మాట్లాడే హక్కు లేదు మీటింగ్ పెట్టుకునే హక్కు లేదు నిజాం నిరంకుశత్వం కంటే మరీ భయంకరంగా పాలన కొనసాగించినటువంటి నేపథ్యము ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఉండి ఉండే ఆ పాలన ఇవాళ మేధావులందరూ కూడా ఇవాళ కూడా పరిష్కరించడం జరిగింది అందుకే ఇవాళ నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వములు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మేధావిగా రామ్ గారు తప్పకుండా ఈ పరిపాలనలో అంతర్భాగం అవుతారు సామాజిక న్యాయం దక్కాలి విద్య అభివృద్ధి చెందాలి స్కూళ్ళ నుంచి విశ్వవిద్యాలయాల వరకు కూడా